హాయ్, హలో, నమస్తే. నేను మీ వాయిస్ ఆఫ్ Telugu WEB. ఈరోజు విజయనగరం జిల్లాలో ఉన్న నెల్లిమర్ల దగ్గర కోళ్ళ ఫామ్ దగ్గరికి వచ్చాం. ఇక్కడ వాళ్ళు ఎలా పెంచుతున్నారు, ఇదే ఆధారంగా చేసుకొని వాళ్ళ ఉపాధి ఎలా ఉందని వాళ్ళని అడిగి తెలుసుకుందాం రండి. హాయ్ సార్, నమస్తే.
హాయ్ మేడం. నమస్తే మేడం.
ఎలా ఉన్నారు?
బాగానే ఉంది.
ఓకే, ఇప్పుడు మీ కోల్డ్ ఫామ్ స్టార్ట్ చేయాలనే ఐడియా మీకు ఎలా వచ్చింది?
ఓ ఫ్రెండ్ ద్వారాగా మేము తెలుసుకున్నాను మేడం, పౌల్ట్రీ బాగుంటుందని. ద్వారాగా మేము రెండు వేల పన్నెండులో మేము ఫామ్ స్టార్ట్ చేసాము.
ఉమ్.
ఈ కంపెనీ ద్వారా కంపెనీని టై కంపెనీ ద్వారా తెలుసు వివరాలు తెలుసుకొని వాళ్ళు ఇచ్చిన ప్లాన్ ప్రకారం సెటిల్ చేసాము.
మ్మ్హ. ఏ కంపెనీతో టైఅప్ అయ్యారు?
సుగుణ మేడం.
సుగుణ కంపెనీతో టైఅప్ అయ్యి ఉన్నారు. అప్పటి నుంచి ఇదే వర్క్ చేస్తున్నారు?
ఆ, అప్పటి నుంచి ఇదే వర్క్ మేడం.
దానికి ముందు ఏ వర్క్ చేసేవారు?
ఆ, అప్పటి నుంచి మనకి కానిస్టేబుల్కి ప్రిపేర్ అవ్వడం, డిగ్రీ అయింది మేడం.
ఓకే. ఆహా, చదువుకున్నారు.
ఆ, చ- ఆ టైంలో చ- డిగ్రీ అయింది.
ఉమ్.
అక్కడ నుంచి మరి ఇంకా జాబుల మీద మనకి ఇంట్రెస్ట్ లేక కొంచెం మాకు ల్యాండ్స్ ఉన్నాయి, అది చూసుకున్నాం.
మ్మ్హ. ఇప్పుడు బిజినెస్ బాగానే నడుస్తుంది.
బాగానే ఉంటుంది.
ఓకే, ఎన్ని కోళ్ళతో స్టార్ట్ చేశారు ఈ business?
Five thousand madam, five thousand five hundred madam.
Five thousand five hundred కోళ్ళతో స్టార్ట్ చేసి ఇప్పుడు ఎన్ని కోళ్ళతో?
Start చేసాం. ఇప్పుడు అదే madam, five thousand five hundred.
Same కోళ్ళతోనే Start అయింది.
Same madam.
ఈ ఇవనేవి చిక్స్ నుంచి తీసుకొస్తారా లేకపోతే?
వాళ్ళు చిక్కిస్తారు మేడం. కంపెనీ అనేది ఏంటంటే చిక్కిస్తుంది, ఫీడ్ ఇస్తారు, మెడిసిన్ వాళ్ళే ఇస్తారు.
ఉమ్. మ్హూ.
మనం ఏంటంటే షెల్టర్ మేడం, మనం మనం షెడ్లు వేసుకొని లేబర్ మెయింటెనెన్స్ అంతా మనదే.
ఉమ్. ఉమ్.
మనం జాగ్రత్తగా ఫార్టీ ఫైవ్ డేస్ మన కోళ్ళని శుభ్రం చూసుకొని మళ్ళీ వాళ్ళకి మళ్ళీ వాళ్ళు వాళ్ళు తిరిగి వాళ్ళు తీసుకుంటారండి.
మ్హూ. మళ్ళీ తిరిగి ఇచ్చేయాలా? ఓకే, జస్ట్ ఫార్మింగ్ మీరు పెంచడానికి మీరు తీసుకుంటారు.
ఆ, మామూలు ఫార్మింగ్ పెంచడానికి మేడం, అంతా అంతా కంపెనీ అంతా మేము పెంచడానికి మాత్రమే.
ఉమ్. మ్హూ.
వాళ్ళు చిక్కు వాళ్ళు ఇస్తారు, medicine, feed.
ఉమ్. ఉమ్.
Daily wise supervisor వస్తుంటారు. డైలీ వైజ్ సూపర్వైజర్ వచ్చి చెక్ చేసుకొని మొత్తం అంతా వాళ్ళు చూసుకుంటారు.
ఉమ్.
ఫార్టీ ఫైవ్ డేస్ వరకు ఉంటారు.
ఉమ్. మ్హూ. కరోనాలో వీటికి ఎలా ఉంది? కరోనా సమయంలో అప్పుడు మొత్తం దెబ్బతినేసింది కదా.
కరోనా మొత్తం లాక్డౌన్ కదా మేడం. లాక్డౌన్ మాత్రం ఎక్కడ దక్క స్ట్రక్ అయిపోవడం వల్ల కరోనా చాలా లాస్ అయిపోయింది. పౌల్ట్రీ విషయంలో చాలా లాస్ అయిపోయింది.
లాస్ అయిపోయారు. ఉమ్. ఎంత లాస్ వచ్చింది అప్పుడు?
ఒక పౌల్ట్రీ మీద ఇంచుమించు twenty five thousand twenty five lakhs మనకి లాస్ అయింది మేడం, ఒక పౌల్ట్రీ మీద.
మ్హూ. ఓకే, ఈ ప్లేస్ అంతా ఎన్ని ఏకర్స్ లో పెట్టారు?
ఉమ్. ఇది ఆ, ఒక ఎకరం ఉంటుంది మేడం.
ఎకరంలోని.
ఎకరంలో పెట్టాం.
మీ ఓన్ గా ఎకరంలోని స్టార్ట్ చేశారా?
ఆ, మొత్తం అంతా మా ఓన్ ల్యాండ్ మేడం.
మ్హూ. సమ్మర్ సీజన్ లో కానీ వింటర్ సీజన్ లో కానీ వీటికి ఎలా ఉంటుంది?
సమ్మర్లో కొంచెం జాగ్రత్త చూసుకోవాలి మనం, చిన్నపిల్లల్ని చూసుకుంటూ చూసుకోవాలి.
ఉమ్.
ఈ ఫిఫ్టీన్ డేస్ బాగానే ఉంటుంది. ఫిఫ్టీన్ డేస్ కాడ నుంచి కంటిన్యూగా ఫ్యాన్లు తిరుగుతుంటాయి.
మ్హూ.
పైన ఏమో కూలింగ్ కోసం పైన గ- గడ్డి వేసుకుని స్ప్రింక్లర్ ఆన్ చేస్తాం కూలింగ్ కోసం.
ఉమ్. ఉమ్.
అలా ఫార్టీ ఫైవ్ డేస్ మాత్రం చిన్నపిల్లల్ని చూసినట్టు చూసుకోవాలి.
ఓకే.
ఈ చలికాలం వచ్చేసరికి ఏముందంటే ఈ పిల్లలు వచ్చి దిగేటప్పుడు మాత్రం వాటి వీటి టెంపరేచర్ పెంచాలి మనం.
మ్హూ. ఎంత టెంపరేచర్ లో ఉంటుంది?
టెంపరేచర్ ఫుల్గా ఇవ్వాలి. ఆ, ఒక ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ మన టెంపరేచర్ ఇవ్వాలి.
ఉమ్.
ఇస్తే ప- ఈ చికెన్ చాలా బాగుంటుంది మేడం. ఆ ఫార్టీ ఫైవ్ డేస్ మన ఫిఫ్టీన్ డేస్ మనం జాగ్రత్త చూసుకోవాలి.
మ్హూ.
అక్కడి నుంచి బాగానే ఉంటుంది.
ఉమ్.
ఈ వింటర్లో మాత్రం బాగానే ఉంటుంది మేడం.
మ్హూ.
వీటికి వ్యాధులు అలాగా ఏమైనా వస్తుంటాయా?
వ్యాధులు రాకుండా ఈ టీకాలు ఉంటాయి మేడం. ఫస్ట్ వీక్ అనేది ఫస్ట్ వీక్‌లో అనేది లొసోటా వ్యాక్సిన్ ఏస్తాం.
హ్మ్. ఓకే.
సెకండ్ వీక్ వచ్చేసరికి గంబోరో వ్యాక్సిన్ ఒకటి ఏస్తాం.
హ్మ్.
థర్డ్ వీక్‌లో మళ్ళీ లొసోటా వ్యాక్సిన్ ఏస్తాం. మూడు వ్యాక్సిన్‌లు కంటిన్యూగా ఏస్తాం.
హ్మ్. ఎన్ని మంత్స్‌కి ఒకసారి వ్యాక్సిన్స్ ఏస్తారు?
వ్యాక్సిన్ ఆహ్, వన్ we week ఒకటి మేడం. వీక్ ప్రతి వీక్ ఆ!
వీక్ ప్రతి వీక్‌కి ఏస్తారు.
త్రీ వీక్స్ అలాగ ఏస్తాం.
అంటే ఇవి పెద్దయ్యేంత వరకు ఏస్తూనే ఉంటారా?
ఆ! లేదు మేడం. అలాగా మనం ట్వంటీ డేస్ మాత్రం వీక్స్ ఏస్తాం. ఈ వ్యాక్సిన్ ఏస్తాం మేడం.
హుహు. హ్మ్. ఇవి మీరు డైరెక్ట్ సప్లై చేస్తారా కంపెనీ వాళ్ళకి?
కంపెనీ మేడం మాకంతాను.
అంటే మీరు ఆహ్, అమ్మడం గాని?
అమ్మడం మాకు మాకు రైట్స్ లేవు మేడం. అంతా కంపెనీ వాళ్ళు చూసుకుంటారు అంతాను.
హుహు.
తిరిగి వాళ్ళే తీ తీసుకుపోతారు.
హుహు.
మనం పెంచినంత వరకు మన బాధ్యత మేడం.
హుహు. వెటర్నరీ హెల్ప్స్ ఏమైనా ఉన్నాయా మీకు?
అహా! అలా ఉండరు మేడం. అంతా వీళ్ళే చూసుకుంటారు. వెటర్నరీ అంతా వీళ్ళే చూసుకుంటారు.
ఓకే.
కంపెనీ సూపర్వైజర్ వస్తారు కదా మేడం, వాళ్ళే చెక్ చేసుకుంటారు.
హుహు.
బర్డ్ ఎలాగుంది ఏంటనేది.
ఫుడ్ గట్టా మీరు తయారు చేస్తారా? ఓన్‌గా ప్రిపేర్ చేస్తారా?
లేదు మేడం. అంతా కంపెనీ వాళ్ళే. కంపెనీ వాళ్ళే.
కంపెనీసే ఇస్తారు.
వా ఆళ్ళే ఆళ్ళే తయారు చేసి మనకు పంపుతారు వెహికల్ ద్వారా.
హ్మ్. వర్షాకాలంలో?
వర్షాకాలం ప్రాబ్లమ్ ఏమి ఉండదు మేడం. అంతా బానే ఉంటది.
హుహు. ఓన్లీ సమ్మర్ సీజన్.
సమ్మర్ సీజన్‌కొస్తే మనం జాగ్రత్త చూసుకోవాలి మేడం.
హుహు.
కొంచెం ఎండలు ఎక్కువగా ప్రభావం పడకుండా జాగ్రత్త చూసుకోవాలి.
మొన్న బర్డ్ ఫ్లూ వచ్చింది కదా!
అవును.
సో, అప్పుడు ఎలా ఉంది?
మనకు రాలేదు కదా మేడం.
హ్మ్.
అది జనాల్లో అపోహ మాత్రం వచ్చింది. ఎక్కడో నా నెల్లూరులో ఎక్కడో వచ్చింది.
హ్మ్.
అది ఓడి లే లేయర్ ఫార్మ్ మాత్రం వచ్చింది. బాయిలర్‌కైతే రాలేదు.
హుహు.
జనాల్లో అపోహ అనేది సోషల్ మీడియా ద్వారాగా అది స్ప్రెడ్ అయిపోయి అక్కడికక్కడ స్ట్రక్ అయిపోయింది మేడం.
హుహు.
అంతేగాని బర్డ్ ఫ్లూ అనేది ఏమి ఉండదు మేడం. ఈ మన ఈ బాయిలర్‌లో ఏంటంటదంటే మనం ఈ హ్మ్, ఈ చికెన్ చేసినందుకు మనం హండ్రెడ్ హీట్‌లో మనం బాయిలింగ్ చేస్తాం కాబట్టి ఏ విషపదార్థం ఉన్నా సరే అది ఏం చేయదండి మనల్ని.
హ్మ్. హుహు.
జనాలకి అది అవగాహన లేకపోవడం వల్ల ఈ బర్డ్ ఫ్లూ అనేది తినకూడదు, ఇదని తింటే ఏమైపోద్దన్న ఉద్దేశంతో అది లాస్ వచ్చింది మేడం.
అవును. అప్పుడు కూడా లాసొచ్చింది.
బర్డ్ ఫ్లూ లాస్ వచ్చింది.
హుహు. మంత్లీ యావరేజ్ ఇన్‌కమ్ ఎంతొస్తుంది?
హ్మ్. థర్టీ ఫైవ్, థర్టీ వస్తుంది మేడం మంత్లీ.
హుహు. మంత్లీ యావరేజ్‌గా.
యావరేజ్‌గా.
ఇయర్‌కి?
ఇయర్‌కంటే మరి తీసుకుంటే త్రీ లాక్స్ సిక్స్టీ అలాగా వస్తుంది మేడం.
ఓకే. పర్లేదు.
ఆ!
వీటికి మరి కిందన ధాన్యం అనేది ఎందుకేస్తారు?
పొట్టు మేడం అది. ఈ గ్యాస్ ఫార్మ్ అవ ఆహ్, ఫ గ్యాస్ ఫార్మ్ అవ్వకుండా ఉండడానికి కోసం ఆ పొట్టేస్తాం మేడం.
హ్మ్.
అవి సున్నితంగా నడడానికి కాలుతో కాలనేది సున్నితంగా ఉంటాయి. కొంచెం మట్టి వేసుకోవడం వల్ల, పరిగెట్టడం వల్ల కాలు ఇరిగిపోయే అవకాశాలుంటాయి.
ఆహా!
ఈ ఈ పొట్టేయడం వల్ల ఏంటంటే కాళ్ళు సున్నితంగా ఉంటాయి.
హ్మ్.
కొంచెం బలంగా ఉంటాయి.
హ్మ్.
హ్మ్. నడడానికి వ సులువుగా ఉంటది. ఈ గ్యాస్ ఫార్మ్ అవ్వకుండా ఉండడానికి కోసం పొట్టేస్తాం మేడం.
హ్మ్. ఫుడ్ ఏ టైంకి దీనికి అందిస్తుంటారు?
ఓన్లీ ఈవినింగ్ మేడం. సమ్మర్ అయితే ఈవినింగ్ ఇస్తాం మేడం.
హుహు. రెండు పూటలు ఎయకూడదు?
రెండు పూటలు అవ్వదు మేడం. సమ్మర్ ఏంటంటే ఇవి ఎంత తిన్నాయంటే సమ్మర్‌లో కొంచెం చనిపోయే అవకాశం ఉంటది మేడం.
హుహు. ఫుడ్ తినడం వల్ల చనిపోయే అవకాశం ఉంటుంది.
చనిపోయే అవకాశం ఉంది. ఈ ఆకలికి ఆకలి దీని మీద కొంచెం ఎక్కువ తింటాయి.
హ్మ్.
డైజెషన్ చేసుకోలేవు స సమ్మర్ వచ్చేసరికి.
హ్మ్.
మిగతా సీజన్‌లో మనం టూ పూట్స్ రెండు పూటలు ఇచ్చుకోవచ్చు. ఈ సమ్మర్‌కొస్తే మాత్రం ఒక ఈవినింగే ఇస్తాం మేడం.
హ్మ్. ఓకే. వాటరింగ్ గట్టా?
వాటర్ ఆటోమేటిక్ మేడం అంతాను.
హుహు.
ట్యాంకుల ద్వారాగా ఈ డ్రింకర్‌లు ఉంటాయి, కనెక్షన్ ఉంటాయి. ఆటిల ద్వారాగా వాటర్ వస్తాయి.
హ్మ్. అవి ఎందుకు కింద పెట్టకూడదు? పైనే ఎందుకు అలా తాడులతో కట్టేసి ఉంచుతారు?
అవి నిలబడి తాగితే అయి కొంచెం హెల్తీగా ఉంటాయి మేడం.
ఆ!
కోడెప్పుడు కూడా తీసుకోకూడదు మేడం.
కూర్చొని తాగకూడదు.
కో కూర్చొని వాటర్ తీసుకోకూడదు. ఫీడింగ్ ఫీడ్ ఫుడ్ కూడా తీసుకోకూడదు మేడం.
ఫుడ్ కూడా.
అది నిల్చొనే ఉండాలి.
హ్మ్.
హ్మ్. అది నిల్చొనే తీసుకోవాలి.
వీటికి ప్రోటీన్ కోసం మీరేమైనా ఇస్తారా వీటికి?
మేము ఇవ్వం మేడం. అంతా కంపెనీ ఫీడ్‌లో ఉంటుంది మేడం.
ఎగ్స్ ఎగ్స్
ఎగ్స్ మా మనది కాదు madam. Only boiler madam మాది.
Only meat కోసమే పెంచుతారా?
Own boiler. మీట్ కోసం మేము పెంచుతాం మేడం.
ఈ కోళ్ళనే ఫార్మ్ చేస్తున్నారా? వేరే వాళ్ళ కోళ్ళేమైనా ఫార్మ్ చేస్తున్నారా?
లేదు మేడం. మా మాకు
ఈ కోళ్ళే ఫార్మ్ చే boiler only form.
Own boiler madam. Layer అయితే లేదు మేడం.
హ్మ్. ఫ్యూచర్‌లో ఇంకేమైనా అదర్‌గా ఏమైనా పెట్టాలనుకుంటున్నారా?
అహా! లేదు మేడం. ఓన్లీ బాయిలరే ఏదైనా ఆలోచన ఉంది.
హుహు.
ఇంకేమన్నా ఇంకో ఆలోచన లేదు.
ఓకే. డైలీ క్లీనింగ్ షెడ్యూల్ ఎలా ఉంటుంది?
డైలీ మార్నింగ్ మేడం ఈ మీరన్నారు కదా! పొ ఆహ్, వాక్ అనేది దాన్ని దున్నుతూ ఉండాలి మేడం.
హ్మ్. హ్మ్.
దున్నుకొని ఈ రెండు పూటలు క్లీనింగ్ ఉంటది మేడం. డ్రింకర్ క్లీనింగ్ ఉంటది. వాటర్ ఎప్పటికప్పుడు ఫ్రెష్ వాటర్ ఇవ్వాలి మేడం.
హ్మ్.
వాటర్ శానిటైజర్ ఉంటది. ఆహ్ ఆ!
శానిటైజ్ కూడా కోళ్ళకి చేస్తుంటారు.
కోల్డ్ శానిటైజర్ ఉంటది మేడం.
హ్మ్.
ఆహ్, వే థౌసండ్ లీటర్లకి మూడు టాబ్లెట్లు ఎయ్యాలి మేడం. బ్లీచింగ్ టాబ్లెట్లు మాత్రం.
హ్మ్.
లేదు కాటన్ ఉంటది మేడం. కాటన్ ఫోర్ ఉంటది.
హ్మ్.
అది వెయ్యి లీటర్‌కి హండ్రెడ్ ఎంఎల్ మనం ఎయ్యాలి మేడం.
హ్మ్. ఇవి కోళ్ళనేవి చిక్స్ నుంచి తెస్తారు కదా! ఎన్ని డేస్‌కి పెద్దయిపోతాయి ఇవి?
Forty five days madam.
Forty five డేస్‌కే పెద్దయిపోతాయి.
Forty five డేస్‌కి మనకి టూ పాయింట్ ఫైవ్ ఆహ్, వస్తుంది మేడం.
హ్మ్.
హ్మ్. Body weight.
ఇవి మళ్ళీ బ్యాచ్ బ్యాచ్ ఎప్పుడెప్పుడు మారుస్తుంటారు?
Fifteen days గ్యాప్‌లో ఉంటుంది మేడం. ఫిఫ్టీన్ డేస్ ఈ బ్యాచ్ అయిన ఫిఫ్టీన్ డేస్ తర్వాత శుభ్రంగా క్లీన్ చేస్తాం మేడం. ఈ మొత్తం క్లీనింగ్ అనేది ఇప్పుడు ఇదంతా ఈ మ ఆహ్, లోపల ఉన్న డొక్కులు అనేవన్నీ మొత్తం తీసేస్తాం మేడం.
ఎలా ఉంటదప్పుడు క్లీనింగ్ ప్రాసెస్ ఏం చేస్తారు? హ్మ్.
ఈ పొట్టు అంతా బయట తీసేస్తాం మేడం.
హ్మ్.
ఇది తీసేసి మొత్తం తుడిపించేసి క్లీనింగ్ మొత్తం అంతా క్లీనింగ్ మట్టేసి మళ్ళీ అలుకుపించి సున్నం జలిపిస్తాం మేడం పైన.
హ్మ్. హుహు.
డిసి సో డిసీజ్ ఏమి ఉండకుండా వైరస్ ఏమైనా ఉండకుండా సున్నం జలిపిస్తాం మేడం.
సున్నం దేనికి చల్లుతారు?
దాని తర్వాత స్ప్రే ఇస్తాం మేడం. షెడ్‌లో మొత్తం బరకాలు దింపించి ఫార్మలిన్ మొత్తం స్ప్రే కొట్టిస్తాం మేడం.
హుహు.
దానివల్ల లోపల ఏమన్నా ఫంగస్ కానీ డిసీజ్‌లు ఏమున్నా సరే కొంచెం పోతాయి మేడం దానివల్ల.
హ్మ్.
తర్వాత నెక్స్ట్ బ్యాచ్‌కి కానీ ఇబ్బంది ఉండదు.
హుహు. ఆ! ఒక కోడి అమ్మడానికి ఎన్ని డేస్ పడుతుంది? అంటే ఫార్టీ ఫైవ్ డేసే పడుతుంది.
ఫార్టీ ఫార్టీ ఫైవ్ డేస్ కదా మేడం ఇంచు. ఫార్టీ ఫైవ్ డేస్ ఒక కోడి తయారవ్వడానికి ఫార్టీ ఫైవ్ డేస్ పడుతుంది మేడం.
హుహు.
హ్మ్.
మళ్ళీ ఎప్పుడెప్పుడు తెప్పించుకుంటారు మీరు?
ఫార్టీ ఫైవ్ డేస్ మొత్తం బ్యాచ్ అయిపోయిన తర్వాత షెడ్ క్లీనింగ్ పెట్టేస్తాం మేడం. మొత్తం క్లీన్ చేసేస్తాం. ఏం ఉంచకుండా క్లీన్ చేస్తాం.
హ్మ్. హ్మ్.
తీసి మనం చేయాల్సింది షెడ్ క్లీనింగ్ అంతా చేయడానికి టెన్ డేస్ పడుతుంది మేడం.
ఎన్ని డేస్ పడుతుంది ఆ క్లీనింగ్‌కి? హ్మ్. ఒక టెన్ డేస్ గ్యాప్ ఇచ్చి మళ్ళీ ఇంకో బ్యాచ్‌ని తెప్పిచ్చేస్తారా?
ఇంకా బ్యాచ్ మనం ప్రిపేర్ అయ్యి టెన్ డేస్ మొత్తం క్లీన్ చేస్తే ఈ ఫైవ్ డేస్ కొంచెం గ్యాస్ కట్ ఉన్న ఏమున్నా సరే డిసీజ్‌లు ఉన్నా పోతాయి మేడం.
హ్మ్.
ఆ ఫైవ్ డేస్ ఫిఫ్టీన్ డేస్ గ్యాప్‌లో మనం మళ్ళీ కొత్త బ్యాచ్ రన్ చేస్తాం మేడం.
హ్మ్. ఒక మంత్‌కి ఎన్ని బ్యాచ్‌లు అలా స్టార్ట్ చేస్తారు?
లేదు మేడం. ఈ సంవత్సరానికి ఐదు బ్యాచ్‌లు రన్ అవుతాయి మేడం.
సంవత్సరానికి ఐదు బ్యాచ్‌లు.
సంవత్సరానికి ఐదు బ్యాచ్‌లు.
హ్మ్. ఇప్
ఒక బ్యాచ్ మనకి టూ మంత్స్ పడుతుంది మేడం.
హ్మ్.
ఫార్టీ ఫైవ్ డేస్ బర్డ్స్ ఉంటాయి. ఫిఫ్టీన్ డేస్ మన క్లీనింగ్ ఉంటది.
హ్మ్.
నెక్స్ట్ మళ్ళీ ఆన్ నుంచి అందుకే మేడం సంవత్సరానికి five batch five or six batches ఉంటాయి.
హ్మ్. హ్మ్. కోళ్ళకి మోస్ట్‌లీ ఏ డిసీజెస్ ఎక్కువొస్తాయి?
ఈక్వల్ వస్తుంది మేడం.
హ్మ్.
ఈక్వల్ వస్తది. దాన్ని మనం క్లీనింగ్ శ శుభ్రత లేకపోతే మాత్రం ఈక్వల్ గ్యారంటీ వస్తుంది మేడం.
హ్మ్. ఎలా ఉంటుంది దానికి లక్షణాలు మీకెలా తెలుస్తాయి?
లక్షణం ఎలాగ ఉంటదంటే మేడం ఈక్వల్ రావడం వల్ల కోడల్ని ఫీడింగ్ మాకు వెళ్ళదు మేడం.
హ్మ్.
కోడల్లా ముగ్గుపోయి రెక్కలకి
అంటే అన్ని కోళ్ళు ఆ కోడి ఎలా మీకు తెలుస్తుంది?
మనకి హెల్తీగా ఉండదు కదా మేడం. ఫీడింగ్ తీసుకోదు. కాళ్ళనేవి సన్నగా పడిపోతాయి. ఆహ్, రెక్కలు కిందకు వదిలేస్తాయి. డల్‌గా ఉంటది కోడి.
హుహు.
దాన్ని మనం దాన్ని మనం చె చెక్ చేసుకొని తెలిసిపోతుంది మేడం. అన్ని కోళ్ళు హ్యా మనం వెళ్ళామనుకోండి హ్యాపీ పరిగెడుతుంటాయి.
హ్మ్.
మనం ఆడుతుంటాయి.
హ్మ్. హ్మ్.
అది మనం అది ఎప్పుడైతే ఫీడింగ్ తీసుకోదో కోడి నీరసంగా, సన్నంగా ఉంటది మేడం.
హ్మ్.
దాన్ని బట్టి మనం చెక్ చేసుకుంటాం కోడిని.
హుహు.
డిసీజ్ ఈక్వల్ ఉందంటే దానికి మనం డిసీజ్ ఈక్వల్ వస్తే ఐబీడీ ఉన్నాయి.
అదొక్క డిసీజే వస్తదా? హ్మ్.
గంబోరా వస్తది. గంబోరా రాకుండా ఉండడానికి టు సెకండ్ వ్యాక్సిన్ ఏస్తాం మేడం.
హుహు.
అది వచ్చిందనుకుంటే చాలా ఇబ్బందులు పడాలి.
దాని లక్షణాలేంటి?
దానికి మన ఈ కోడి మీద సేమ్ మీరన్నట్టు కోడి ముగ్గుతది.
హ్మ్.
ఈ గంబోర వచ్చిన ఎలాగుండే లక్షణాలు ఎలాగుంటాయంటే మనకి టెన్ టు ఫిఫ్టీన్ డేస్ మధ్యలో గంబోర వచ్చే లక్షణాలు ఉంటాయి మేడం.
హ్మ్.
అది ఆ వచ్చే లక్షణాలు ఏముంటదంటే కోడనేది ఫీడింగ్ మీదకెళ్ళదు, వాటర్ తీసుకోదు, కోడి ముగ్గునట్టుగా కనబడుతుంది మేడం.
హ్మ్.
ముగ్గునట్టు కనబడి అది చనిపోయే అవకాశాలుంటాయి. అది మనకి గొంబర అనేది త్రీ డేస్ మనకుంటది మేడం.
త్రీ డేస్ వరకు ఉంటది.
త్రీ డేస్ మనకు వైరస్ అనేది షెడ్‌లో ఉంటది. ఉండిన త ఆ!
దానివల్ల ఇంకో దానికి స్ప్రెడ్ అయిపోతుంటాయా?
స్ప్రెడ్ అయిపోతుంటది. మనకు దానికి మనం మెడిసిన్ తీసుకోవాలి.
హ్మ్.
ఆహ్, ఈ త్రీ డేస్ మనం జాగ్రత్తగా చెక్ చేసుకోవాలి.
హ్మ్.
తీసుకుంటే మనం గొమ్మరని పర్లేదు మేడం.
ఎన్ని డేస్‌కొకసారి చెకప్ చేయిస్తుంటారు కోళ్ళకి?
వస్తారు మేడం. డైలీ డైలీ వైస్‌గా వస్తారు. చెక్ చేసుకుంటారు మేడం.
డైలీ చెకప్ చేయిస్తుంటారు.
డైలీ చెకప్ ఉంటది.
హ్మ్. ఇప్
ఒక ఫైవ్ మనకేమైనా బర్డ్స్ మా చనిపోయాయి అనుకుంటే దాన్ని మనం కట్ చేసి చెక్ చేస్తారు.
హ్మ్.
అది ఏ డిసీజ్ వల్ల మన కోడి చనిపోయింది అని దాన్ని చెక్ చేస్తారు.
హ్మ్. హుహు. ఫుడ్డు అంతా ఇక్కడ షెడ్‌లోనే ఉంచుతారా?
షెడ్‌లోనే ఉంటది.
బయట నుంచి?
ఆ! షెడ్‌లో ఉంటది మేడం. వాళ్ళు పంపిస్తుంటారు వెహికల్ ద్వారా గాని. మనకి ఎన్ని అవసరం అనుకుంటే అన్ని పంపిస్తుంటారు. ఒక రోజుకి మనకి ట పది బస్తాలు పడతాయంటే అలాగా ఆహ్, టూ డేస్‌కో, త్రీ డేస్‌కో మనకు పం వెహికల్ మీద వస్తుంటది. అవి అయిపోగానే మళ్ళీ పంపిస్తుంటారు.
హ్మ్. నైట్ టైమ్ లైట్స్ గట్టా అలా ఉంచేస్తారా?
ఆ! నైట్స్ లైట్‌లుంటాయి. లైట్లు ఆన్‌లో ఉంటాయి.
టెంపరేచర్‌లో ఉండాలా?
లేదు మేడం. పెద్ద కోడేసాక టెంపరేచర్ అవసరం మేడం.
అవసరం హ్మ్.
పెద్ద కోడేసాక సమ్మర్‌లో టెంపరేచర్ తగ్గించుకోవాలి.
హుహు.
హ్మ్. చలికాలంలో మరి ఇంకా టెంపరేచర్ తగ్గించుకోవాల్సినది ఈక్వల్‌గా ఉంటే చాలు మేడం.
హుహు.
హ్మ్.
చలికాలంలో వాటికి ఏ డిసీజ్ గట్టా రావా?
ఏ డిసీజ్ డిసీజ్‌లు పెద్దగా రావు మేడం.
ఏ సీజన్‌లో డిసీజ్ వస్తాయి వాటికి?
సమ్మర్‌లో వస్తాయి మేడం. సమ్మర్‌లో మనం చూసుకోవాలి జాగ్రత్త.
సమ్మర్‌లోనే వస్తాయి. హుహు.
ఈ వింటర్‌లోకొచ్చేసరికి ఏమవుద్దంటే మనం కర్టెను ఉంటది మేడం. స స చుట్టూ మన బరకాలు క్లోజ్ చేస్తారు.
అవును. హ్మ్.
జాగ్రత్తగా మెయింటైన్ చేసుకుంటే డిసీజ్‌లనేది చాలా నివారించొచ్చు మేడం.
హ్మ్.
మనం బరక చూసి మనం చెప్పొచ్చు. డిసీజ్ స్టార్ట్ అవుతుందంటే మనం ముందుగుండా తే తేరుకొని దానికి ఏటైతే డిసీజ్ ఉందో దానికి యాంటీబయాటిక్ మనం ఇచ్చుకుంటే కొంచెం దారిలో పడతాయి మేడం.
హ్మ్. హ్మ్. ఇప్పుడు కొత్తగా ఫార్మ్ స్టార్ట్ చేయాలని చాలా మంది అనుకుంటారు. వాళ్ళకేమైనా మీరు సజెషన్స్ ఇస్తారా?
ఇస్తాను మేడం.
చెప్పండి.
ఇప్పుడు మనకు ఒక షెడ్ ఎయ్యాలనుకుంటే తూర్పు, పడమరకి షెడ్‌లెయ్యాలి మేడం.
హ్మ్. ఎందుకలాగా?
ఎందుకంటే ఎండైనా, వర్షమైనా షెడ్‌లో పడదు మేడం.
హుహు.
హ్మ్. ఉత్తర దక్షిణకేస్తే వర్షం అనేది వర్షమైనా, ఎండైనా షెడ్‌లో ఉంటది.
ఓకే.
తూర్పు, పడమరకేయడం వల్ల ఏంటంటే వర్షమైన, ఎండైనా ఆహ్, పడదు మేడం.
హ్మ్.
అది అలా వేసుకోవడం వల్ల.
హుహు.
ఆహ్, నెక్స్ట్ ఏమనంటే ఈ షెడ్ ఎయ్యాలనుకున్నోళ్ళు ఎవరైనా సరే ఆహ్, ఐదు వేలకి ఏసుకుందాం అనుకున్నా, పది వేలకి ఏసుకోవాలనుకుంటే ఒక ఐదు వేలు షెడ్ ఎయ్యాలనుకుంటే ఓ షెడ్ పొడవనేది నూట యాభై అడుగులు ఉంటుంది మేడం పొడవు.
హ్మ్.
వెడల్పు అనేది ఇర ఇరవై ఒకటి పెట్టుకోవాలి.
హ్మ్.
అలాగే రెండు షెడ్‌లు ఏసుకుంటే మనం ఐదు వేలు బ బర్డ్స్ దించుకోవచ్చు.
హ్మ్.
లేదు పది వేలు ఎయ్యాలనుకుంటే అలాంటి నాలుగు షెడ్‌లు ఏసుకోవాలి మేడం.
హ్మ్.
మనకంత ప్లేస్ లేదు డైరెక్ట్‌గా త మనకు ఒకే లైన్ ఉందనుకుంటే డైరెక్ట్ ఒక షెడ్ ఏసుకోవచ్చు మేడం. ప్రాబ్లమ్ లేదు.
హ్మ్.
వాళ్ళకి అంటే ప్రాఫిట్ ఎంత బడ్జెట్‌తో స్టార్ట్ చేయాలని ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
వాళ్ళకి ఫైవ్ థౌసండ్ బర్డ్స్ కొనుక్కుంటే మినిమమ్ పది లక్షలు అవుతుంది మేడం.
హ్మ్.
బర్డ్స్‌కి ఆహ్, రెండు లక్షలు అవుతుంది మేడం.
హ్మ్.
బర్డ్స్‌కి రెండు లక్షలు అది థౌసండ్ బర్డ్స్‌కి రెండు లక్షలు అవుతుంది మేడం. ఫైవ్ థౌసండ్‌కి అంటే మీకు ఇంచుమించు పది లక్షలు అవుతుంది మేడం షెడ్ వేయడానికి.
హ్మ్.
కొత్త షెడ్ వేయడానికి పది లక్షలు అవుతుంది మేడం.
ఓకే. బడ్జెట్ ఎక్కువ పెట్టుకోవాలి.
బడ్జెట్ ఎక్కువ అవుతుంది మేడం.
హ్మ్.
హ్మ్. ఒక ఎవరిదైనా మన గవర్నమెంట్ జాబ్ లేదు. మనం ఎవరి దగ్గరికి వెళ్ళకూడదు.
హ్మ్.
మనం మన కష్టం మనం బతుకుదాం, ఓన్‌గా ఏసుకుందాము అనుకున్న వాళ్ళకి పర్లేదు మేడం.
ఓన్‌గా.
ప్రా బావుంటది.
హ్మ్.
ఓన్‌గా వేయడానికంటే రు మార్కెటింగ్ ఒకలాగా ఉండదు మేడం.
హ్మ్.
మార్కెటింగ్ ఏ ఒకరోజు అప్ అండ్ డౌన్ నడుస్తుంటది.
హ్మ్.
ఓన్‌గా అయితే మనం ఏ రోజు కూడా రన్ చేయలేం.
మీకు ఏ సీజన్‌లో బా రన్ అయితది?
ఆహ్, సమ్మర్‌లో కొంచెం లాస్‌లాగా అనిపిస్తుంది మేడం. వింటర్‌లో మంచి డబ్బులొస్తాయి.
వింటర్‌లో బావుంటది.
వింటర్‌లో బావుంటది.
హ్మ్.
వింటర్‌లో ఏమవుద్దంటే ఆ ఫీడింగ్ అనేది తక్కువ తీసుకుంటది. బరువనేది ఎక్కువ పెరుగుతుంది మేడం.
ఆహా!
సమ్మ మనకి వింటర్‌లో అయితే.
ఎందుకలాగా?
ఆహ్, కూలింగ్ ఉంటది కదా మేడం. వాతావరణం అంతా కూలింగ్ ఉంటది. కోడి స్ట్రెస్ అవ్వదు. నలగదు మేడం.
ఆహా!
ఆందోళన పడదు. స్ట్రెస్ స్ట్రెస్ వల్ల బరువు తగ్గిపోయే అవకాశం ఉంటది మేడం.
స్ట్రెస్ వల్ల వాటి బరువు తగ్గిపోద్ది.
స్ట్రెస్ వల్ల కోడనేది ఆహ్, మనం దీన్ని ఏమంటారంటే బాగా డెలికేట్ మేడం ఈ బరడి అనేది.
హుహు.
దాన్ని గాజు బొమ్మలా చూసినట్టు చూసుకోవాలి మేడం.
అవును.
అది ఇంకా వింటర్‌లో అనుకోండి ఆ ప్రాబ్లమ్ ఉండదు.
హ్మ్.
ఎంత వేడున్నా సరే వింటర్‌లో అనేది అంత కోడికి అంత ప్రాబ్లమ్ ఉండదు.
హ్మ్.
ఇప్పుడు ఈ సమ్మర్‌లో ఉందనుకోండి ఆహ్, గట్టిగా మ్ వేడిగా ఎక్కువ గోడ లోపలేస్తే మోర్టాలిటీ వచ్చి చనిపోయే అవకాశం ఉంటది.
హ్మ్.
ఒక డీజే సౌండ్ విన్నా చనిపోతాయండి.
అవునా? ఓకే. సౌండ్స్ గట్టా ఏమన్నా వినకూడదు.
సౌండ్స్ కూడా ఆహ్, వినిపించకూడదండి రోడ్ సైడ్.
హుహు. వింటర్ అంటే ఓన్లీ సమ్మర్‌లోనేనా?
సమ్మర్‌లో సమ్మర్‌లోనే ఏ సీజన్‌లో అయినా సౌండ్స్ అనేది వినిపించకూడదు. అంటే ఎక్కువగా ఉండకూడదు మేడం.
హ్మ్.
ఆ సౌండ్‌కి కొంచెం ఊరు చివర ఊరు చివరంటే ఈ గ్రామాల్లో ఉంటారు కదండీ ప్రజలకి ఏమన్నా ఈ ఈ స్మెల్ గాని లే లేదనుకుంటే ఈ ఈ ఈగల వల్ల డిసీజ్ వస్తాయని చెప్పేసని కొంచెం ఊరికి గ్రామం దూరంగా పెడతారండి.
అందుకే దూరంగా ఊరి చివరన పెడతారు. హ్మ్. హ్మ్. హుహు. ఈగల వల్ల డిసీజ్ ఏమన్నా వస్తదా?
ఏ డిసీజ్ లేదు మేడం. ఈగలు ఊర్లోకి వచ్చేస్తాయి అంటారు తప్ప కానీ డిసీజ్ ఏం వీటి వల్ల ఈగలు వస్తాయని అంటారు.
అంటే వీటి వల్ల ఈగలు హ్మ్. ఈ వర్క్‌లో ఎప్పుడైనా మీకు కష్టంగా ఎప్పుడైనా అనిపిచ్చిందా?
లేదు మేడం. చనిపోయినప్పుడు కొంచెం బాధ అనిపిస్తుంది మేడం. కొంచెం ఆటిలి కొంచెం అంతకుమించి కష్టం ఎప్పుడు అనిపించలేదు.
హ్మ్. హ్మ్.
ఇష్టపడి చేసిన పని కాబట్టి కష్టం అనిపించదు మేడం. మన సొంత పని, మనం ఎవరి దగ్గరికి వెళ్ళవసరం లేదు.
హ్మ్.
మన సొంత పని కాబట్టి మనకి ఎప్పుడు కష్టం అనిపించలేదు.
హ్మ్.
ఎప్పుడైతే మనకి బాధ ఎప్పుడు అనిపిస్తుందంటే ఎక్కువ కోళ్ళు చనిపోవడం ద్వారాగా మనకు బాధ అనిపిస్తుంటది. సమ్మర్‌లో ఎక్కువ చన జరుగుతుంటది మేడం.
సమ్మర్‌లోనే ఎక్కువ.
ఈ అనేది. అప్ ఆ!
లాస్ ఉంటదా ఎక్కువ అప్పుడు?
అప్పుడు కొంచెం లా అనుకున్న ప్రాఫిట్ కన్నా కొంచెం లాస్ వస్తుంది మేడం.
హ్మ్.
హ్మ్.
ఇప్పుడు వర్కర్స్ గట్టా మీ దగ్గరుంటారా? మీరే ఓన్‌గా వాటికన్నీ చూస్ ఓకే.
వర్కర్స్ ఉంటారు. మేము ఉంటాం. వర్కర్స్ ఉంటారు. మేము ఉంటాం.
ఎంతమంది వర్కర్స్ మీ దగ్గర వర్క్ చేస్తారు?
ఆ! ఒక ఇద్దరు వర్కర్స్ ఉంటారు మేడం.
హ్మ్. ఏ టైం నుంచి ఏ టైం వరకు ఉంటారు?
Morning eight to evening six వరకు ఉంటారు మేడం.
హుహు. వాళ్ళేం చేస్తారు?
వాళ్ళు మార్నింగ్ ఎయిట్‌కి వస్తారు మేడం.
హ్మ్.
వచ్చేసి ఆహ్, వాటర్ తాలూకు డ్రింకర్‌లు ఉంటాయి మేడం.
హ్మ్.
ఆ డ్రింకర్ వచ్చి క్లీన్ చేసుకుంటారు మేడం.
హ్మ్.
క్లీన్ చేసుకొని ఈలోపు లేబర్ మ మగతను ఉంటారండి.
హ్మ్.
ఆయన ఏం చేస్తారంటే కోళ్ళకి డిసీజ్ రాకంటే స్ప్రే కొడతారండి.
డైలీ స్ప్రే చేస్తారా?
డ డైలీ స్ప్రే చేస్తామండి. అయిపోయిన తర్వాత మళ్ళీ ఆవిడ మ ఈవినింగ్ టైంలో మళ్ళీ ఫీడింగ్ చేసుకొని, మళ్ళీ డ్రింకర్‌లు ఉంటే డ్రింకర్‌లు క్లీన్ చేసుకుంటారు.
హ్మ్. హ్మ్.
అలాగే ఈవినింగ్ సరిపోద్ది.
హుహు.
ఈవినింగ్ వరకు ఉంటది.
మీ జర్నీ అన్నారు కదా! అసల ఎలాగ ఇది ఆలోచనొచ్చింది?
నేను డిగ్రీ వరకు చదివాను మేడం. డిగ్రీ చదివిన తర్వాత కానిస్టేబుల్ ప్రిపేర్ ప్రిపేర్ అయ్యాను.
కానిస్టేబుల్ ప్రిపేర్ అయ్యారు.
ప్రిపేర్ అయ్యాను. త్రీ టైమ్స్ ఎళ్ళాను.
హ్మ్. హ్మ్.
మనకి రాత లేదు. ఒక ఫ్రెండ్ సలహా ద్వారాగా పౌల్ట్రీ పెట్టుకుంటే బావుంటది.
ఆ ఫ్రెండ్ ఎవరో చెప్పగలరా?
శ్రీరామ్ అని.
హుహు.
మా ఫ్రెండ్ శ్రీరామ్ ద్వారాగా ఆయన చనిపోయాడు మేడం ఆయన.
ప్రౌడ్‌గా ఫీల్ అవుతారా ఇప్పటికి? అవునా?
ఆయన ద్వారాగా ఆయన ఇచ్చిన సలహా మేరకు నేను ఈ పౌల్ట్రీ పెట్టడం జరిగిందండి. రెండు వేల పదకొండులో మేము స్టార్ట్ చేశాను.
హ్మ్.
ఆయన ఆ!
ముందు ఎవరైనా ఎక్స్‌పీరియన్స్ ఉందా?
ఆయన, ఆయన పౌల్ట్రీ ఉండేది.
హ్మ్.
ఆయన ఇచ్చిన సలహా మేరకు ఆయన భూపాలపురంలో షెడ్‌లు రన్ చేసేవారు.
హ్మ్.
ఆ! బావుంటది రన్ చేయండి. మీకు ల్యాండ్ ఉంది కదా! మీకు పెద్ద ఖర్చు అవ్వదు. మీరు స్టార్ట్ చేయండి అన్నారు.
హ్మ్. హ్మ్.
ఆ రెండు వేల పదకొండులో మేము స్టార్ట్ చేసాం. మాకు అప్పట్లో నాలుగు లక్షల యాభై వేలు చిల్లర ఎంతో అయింది మేడం ఈ షెడ్‌లేయడానికి. ఇప్పుడు ఇదే షెడ్‌లేయాలనుకుంటే పది లక్షలు అవుతుంది.
ఓహ్! అప్పట్లో నాలుగు లక్షల నుంచి ఇప్పుడు పది లక్షల వరకొచ్చింది.
షెడ్‌లే పది లక్షలకి అయింది మేడం.
హ్మ్.
ఇప్పుడు డబుల్ అయింది మేడం అంతాను.
హ్మ్. ఆ డిగ్రీ నుంచి?
ఆ డిగ్రీ అక్కడికి ఆపేసి, ఈ పౌల్ట్రీ రంగంలో నేను దిగడం జరిగింది మేడం.
హ్మ్. ఇప్పుడు చాలా హ్యాపీగా ఉన్నారు ఈ బిజినెస్.
ఆ! ఇప్పుడు బానే ఉంది మేడం. ఇప్పుడు డిగ్రీ చేసి ఎక్కడో కంపెనీలకెళ్ళాలి.
హ్మ్.
లేదంటే జాబ్ వచ్చుంటే వె వెళ్ళడానికి కూడా బావుండేది.
హ్మ్.
జాబ్ రాలేదు కాబట్టి మనకు బాధ అనిపించలేదు. ఇప్పుడు మనం ఒకళ్ళ దగ్గరికెళ్ళకుండా మనకి బిజినెస్ ఉంది. ల్యాండ్స్ కొన్ని ఉన్నాయి. వ్యవసాయం చేసుకుంటున్నాం. రెండు మాకు సరిపోతుంది మేడం.
హ్మ్.
ఇబ్బంది లేదు. బానే ఉంది.
హ్మ్. మీ ఫ్యామిలీ గట్టా?
నాకు మ్యారేజ్ అయిపోయింది. మా వైఫ్ పేరు కమల. నాకు ఇద్దరు చిల్డ్రన్స్ ఉన్నారు.
హ్మ్.
పెద్ద పాప ఏమో జాహ్నవి, చిన్న పాప పేరేమో తేజస్విని.
హ్మ్.
పెద్ద పాప ఎయిత్ క్లాస్ ఐఐటీ చదువుతుంది.
హుహు.
చిన్న పాప ఏమో సిక్స్త్ సిబిఎస్ తను భాష్యం స్కూల్‌లో చదువుతుంది.
హుహు. హెల్ప్ చేయడానికి వస్తూ ఉంటారా తను?
లేదు మేడం. వాళ్ళెప్పుడు రారు. ఓ పండగ సీజన్‌లో తీసుకొస్తారు.
హుహు.
ఎందుకంటే పండగలో హెల్పర్ ఉండరు కదా మేడం.
అవును.
ఆ పండగ టైంలో మా వైఫ్ వస్తది.
హుహు.
హ్మ్. తను సాయం చేస్తది పండగలో. పండగలో చిక్స్ ఉంటే సాయం చేస్తది. లేకపోతే లేదు మేడం.
హుహు. చిక్స్ ఫస్ట్ చిక్స్ నుంచి తెస్తారు.
చిక్స్ వస్తాయి మేడం. చిక్స్ వన్ డే నుంచి ఫస్ట్ డే నుంచి పదిహేను డేస్ వరకు కొంచెం హార్డ్ వర్క్ ఉంటుంది మేడం.
ఎంత సైజ్ ఉంటాయవి?
ముప్పై గ్రాములు ఉంటుంది. ముప్పై నాలుగు నుంచి నలభై గ్రాములు ఉంటుంది మేడం.
హ్మ్.
ముప్పై నాలుగు నుంచి నలభై గ్రాములు చిక్కు తాలూకు వెయిట్ ఉంటుంది. Body weight madam.
హ్మ్.
దాన్ని ఆహ్, చాలా జాగ్రత్తగా సంరక్షణ చూసుకోవాలి.
అలా నుంచి ఎంత వెయిట్ పెరుగుతుంది?
రెండు పాయింట్ ఐదు మేడం. రెండు కేజీలు రెండున్నర కేజీలు పెరుగుతుంది మేడం. రెండున్నర మూడు కేజీలు పెరుగుతుంది మేడం.
ఆహా! మూడు కేజీల వరకు పెంచుతారు.
మూడు కేజీల వరకు పెరిగే అవకాశం ఉంటుంది మేడం.
హుహు. మీరు ఆహ్, ఇప్పుడు బయట వాళ్ళకి ఏమైనా సేల్ చేస్తారా?
మేము చేయడానికి మాకు రైట్స్ లేవు మేడం.
ఓకే.
అంతా కంపెనీ వాళ్ళు వస్తారు. వాళ్ళే తి తీసుకుపోతారు మేడం.
హుహు.
కంపెనీ వాళ్ళతో ట్రాక్టర్లు టై అప్ అయ్యి ఉంటారు మేడం. వాళ్ళు ఎ ఇప్పుడు ఎన్ని గంటలకు వస్తారు? నాలుగు గంటలకు వస్తారు. లోడ్ చేసి ఆ!
వాళ్ళు డైరెక్ట్ చికెన్ ఫార్మ్స్‌కి ఇచ్చేస్తారా?
వాళ్ళు చికెన్ ఫార్మ్‌కి ఇచ్చుకుంటారు మేడం డైరెక్ట్‌గానే వాళ్ళు.
హ్మ్.
మన దగ్గర నుంచి తీసుకెళ్ళి వాళ్ళు చికెన్ ఫార్మ్‌కి ఇచ్చుకుంటారు.
హుహు. కం
అమౌంట్ ఏదైనా సరే వాళ్ళు కంపెనీకి పే చేసుకుంటారు.
హుహు.
మన బర్డ్స్ మొత్తం అయిపోయిన తర్వాత మనకి, మనకి ఎంత అమౌంట్ రావాలనుకున్న లెక్క ప్రకారం వేసి మన అమౌంట్ మనకిస్తారు.
హ్మ్. సార్ ఇప్పుడు ఫుడ్ మీరు చేత్తో ఏస్తున్నారు కదా! వాటర్ కూడా అలా చేత్తో
లేదు మేడం. అది రోజుకి మనకి ఈ ఐదు వేల బర్డ్స్‌కి రోజుకి రెండు వేల లీటర్లు తాగుతాయి మేడం.
హ్మ్. రెండు వేల లీటర్లు.
రెండు వేల లీటర్లు తాగుతాయి మేడం.
హ్మ్.
అది ఒక పూటకి మనకి వెయ్యి లీటర్లు తాగుతుంది మేడం.
హ్మ్. ఒక పూటకి వెయ్యి లీటర్లు.
మార్నింగ్ నుంచి ఒక పూట వెయ్యి లీటర్లు మేడం.
హుహు.
మార్నింగ్ నుంచి ఈవినింగ్ వెయ్యి లీటర్లు తాగుతాయి. మార్నింగ్ ఈవినింగ్ నుంచి మార్నింగ్‌కి వెయ్యి లీటర్లు తాగుతాయి మేడం. అలా మనం లీటర్ లీటర్ మనం వేయలేం కదా మేడం. అందించలేం.
అంటే ఫుడ్ కన్నా ఎందుకు వాటర్ ఎక్కువ తీసుకు
ఫుడ్ కన్నా వాటర్ ఎక్కువ తీసుకుంటుంది మన బర్డ్ అనేది. ఫుడ్ తక్కువ తీసుకుంటది.
హ్మ్.
ఫుడ్ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ తీసుకుంటే వాటర్ హండ్రెడ్ పర్సెంట్ తీసుకుంటుంది మేడం.
హ్మ్.
ఒక కోడి అనేది, ఒక బర్రె అనేది.
హుహు. వాటర్ వల్ల ఇంత హుహు.
వాటర్ వల్ల కోడి అంత. అది ఫీడ్ కన్నా వాటర్ బాగా తీసుకోవాలి.
దీనిలో ఏమేమి మిక్స్ చేస్తారు?
మొక్కజొన్న ఉంటుంది మేడం, సోయా, ఆయిల్ మూడు మిక్స్ అయ్యి మా దగ్గరకు వస్తుంది మేడం.
మొక్కజొన్న, ఆ!
మొక్కజొన్న, సోయా, Oil madam. Taste ఆయిల్ చేసి మిక్స్ చేస్తారు మేడం.
oil కూడా మిక్స్ చేస్తారు. ఆయిల్ ఎందుకు మిక్స్ చేస్తారు?
టేస్ట్ కోసం మేడం.
ఆహా! వాటి టేస్ట్ ఉంటే తింటాయి.
టే టేస్ట్ ఉంటే కొంచెం తింటాయి మేడం.
సార్ ఇప్పుడు చిక్స్‌ని తెస్తారు కదా!
అవును మేడం.
దాని తర్వాత ఎలా గ్రోత్ చేస్తారు మీరు?
చిక్స్ మా ఫామ్కి రెడీ అయ్యేసరికి వాళ్ళు ఫోన్ చేస్తారు మేడం, చిక్స్ మీకు వస్తున్నాయి అంటే మేము రౌండ్గా ఫార్టీ ఒక రేక్ ఉంటుంది మేడం, వన్ అండ్ హాఫ్ rake ఉంటుంది.
హ్మ్.
అంటే ఎత్తేమో అడుగున్నర ఉంటుంది, పొడవేమో ఫార్టీ ఫీట్ ఉంటుంది మేడం.
హ్మ్.
ఆ రేకుతో మేము ఒక వెయ్యి పిల్లలకు బూడింగ్ కడతాం మేడం.
హుహు.
వెయ్యి పిల్లలు బూడింగ్ కట్టేసి దాని మీద మనం ఈ ఓకట వేస్తాం మేడం. ఓకేసి పేపర్ వేస్తాం మేడం.
వోకంటే?
పొట్టు మేడం, దానిమ్మ పొట్టు, దానిమ్మ పొట్టు వేసి పేపర్ వేస్తాం మేడం.
హ్మ్. హ్మ్. హ్మ్.
పేపర్ వేసిన తర్వాత వీటికి టెంపరేచర్ కోసం ఏ ఏ సీజన్లో పిల్లలు దిగినా సరే హీట్ అవ్వాలి మేడం.
హ్మ్. హ్మ్.
నూనె డబ్బాలు ఉంటాయి, లేదంటే ఈ బ్రూడింగ్ హీటర్ ఉంటుంది మేడం, ఎలక్ట్రికల్ హీటర్ ఉంటుంది, లేదంటే మనం కర్బొగ్గు ద్వారా హీట్ అవ్వచ్చు.
హ్మ్. హ్మ్.
అట్లా కుండలు ఉంటాయి, లేదనుకుంటే ఇనప నూనె డబ్బాలు ఉంటాయి.
హ్మ్.
వాళ్ళు హోల్స్ పెట్టేసి దాని ద్వారా పిల్లలకి హీట్ ఇస్తాం మేడం.
హ్మ్. అంటే వాటన్నిటిని దాంట్లో పెట్టేస్తారా?
బ్రూడింగ్ పెట్టేసి బ్రూడింగ్లో ఈ పేపర్ ఫీడింగ్ వేస్తాం మేడం.
హ్మ్.
వాటర్ పెట్టేస్తాం.
హ్మ్. హ్మ్.
చిన్న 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 చిక్ డింగర్లు ఉంటాయి. చిన్న చిక్ డింగర్లు వెయ్యి యాభై పిల్లలకి ఒక సెట్ ఉంటుంది మేడం.
హుహు.
ఒక వెయ్యి పిల్లలు దిగాయంటే ఇరవై చిక్ డింకర్లు ఉండాలి మేడం. అందులో ఇరవై టర్బో ఫీడర్లు ఉండాలి.
హ్మ్. ఇంత పెద్దది అక్కర్లేదు వాటికి?
ఇంత పెద్దది కాదు మేడం, ఒక రౌండ్ రౌండ్గా ఉంటుంది మేడం. అది ఫార్టీ ఫీట్ రౌండ్లో ఉంటాయి. అందులో మనం వెయ్యి వెయ్యి చిక్స్ మనం దించుకోవచ్చు.
హ్మ్.
ఈ బ్రూడింగ్ అనేది ఒక సిక్స్ డేస్ అందులో ఉంటుంది మేడం.
హుహు.
బ్రూడింగ్ హీట్ అవ్వాలి మెయిన్.
హ్మ్.
ఈ గాలి లోపలికి, చల్లగాలి లోపలికి వెళ్ళగంట చుట్టూ బరకలు క్లోజ్ చేస్తాం.
ఎందుకు చల్లగా లోపలికెళ్ళిపోయి?
చల్లగాలి లోపలికి వెళ్ళడం చిక్కి చిన్నపిల్ల ఏముంటుందంటే ఫీడింగ్ తీసుకోదు మేడం. ఆ గుడ్డు ఆ తాలూకుది గుడ్డు తాలూకుది యోగ కరగాలి మేడం. అది అది కరిగితేనే మనకి పిల్ల అనేది గట్టిదనం వస్తుంది.
హ్మ్. ఓకే.
చాలామంది ఏంటంటే పిల్ల ఎలాగనో ఉంటుంది అనుకుంటారు, కానీ పిల్ల చిన్నప్పుడు మనం ఎంత హీట్ ఇస్తే పిల్ల అంత బాగుంటుంది మేడం.
హ్మ్. హుహు. ఎక్కువ టెంపరేచర్
ఎక్కువ టెంపరేచర్ అవ్వాలి మేడం. మేము టూ హండ్రెడ్ what bulb కూడా వాడతాం మేడం ఈ టెంపరేచర్ కోసం.
హుహు.
ఒక నార్మల్ బల్బ్ పని పని చేయం మేడం.
నార్మల్ బల్బ్స్ వాడరా? హ్మ్.
ఆ వన్ వీక్ మాత్రం two hundred bulb two hundred watts bulb మేము వాడతాం మేడం.
హ్మ్.
ఈ బొగ్గులు కూడా హీట్ ఇస్తాం మేడం.
హ్మ్.
బొగ్గులు హీట్ అవ్వడం వల్ల ఏంటంటే పిల్లగాని గ్రోతింగ్
బొగ్గుల్ని ఏంటి స్మోక్ ఇస్తారా దానికి?
స్మోక్ కాదు మేడం, హీట్ ఇస్తాం, కాలుస్తాం.
హ్మ్.
కాల్చడం వల్ల హీట్ టెంపరేచర్ ఎక్కువ వస్తుంది మేడం.
హ్మ్.
టెంపరేచర్ రావడం వల్ల పిల్ల తట్టుకుంటాయి మేడం.
పట్టుకుంటావా ఎంత టెంపరేచర్?
ఎక్కువ ఎక్కువ ఇవ్వకూడదు మేడం, దానికి లిమిట్గా మనం ఇవ్వాలి. ఒక నైంటీ సెవెంటీ ఫైవ్ నైంటీ మధ్యలో టెంపరేచర్ మనం ఇవ్వాలి ఫారెన్హీట్లో ఇస్తే దానివల్ల ఈ బ్రూడింగ్ హీట్ వల్ల పిల్లని హెల్తీగా ఉంటుంది, హెల్తీగా ఉంటుంది, ఫుడ్ తీసుకుంటుంది, వాటర్ కూడా తీసుకుంటుంది మేడం.
హ్మ్.
పిల్ల ఫస్ట్ రోజు కాడి నుంచి లాస్ట్కి వెళ్ళినంత వరకు వాటరింగ్ తీసుకోవాలి మేడం. వాటర్ బాగా తాగాలి పిల్ల అనేది.
ఫుడ్ ఎక్కువ కాదు.
ఫుడ్ లైట్గా తీసుకుంటుంది.
హ్మ్.
మనకి ఫుడ్ అనేది సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్ ఫుడ్ తీసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ వాటర్ తీసుకోవాలి మేడం. ఫుడ్ తీసుకున్న దాంట్లో డబుల్ వాటర్ తీసుకుంటే ఈ చిక్ అనేది చాలా బాగుంటుంది మేడం.
హ్మ్.
దా ఆ బ్రూడింగ్లో వారం రోజులు మేము ఉంచుతాం.
హ్మ్.
బ్రూడింగ్లో వారం రోజులు ఉంచిన తర్వాత పిల్ల గ్రోత్ పెరుగుతున్న కొలది ఎప్పుడైతే టైట్ అవుతుంది అన్నది దాన్ని అలా కొంచెం ప్లేస్ పెంచుకుంటూ వెళ్తుంటాం మేడం.
హ్మ్.
ఒకసారి మనం ప్లేస్ ఇస్తాం వల్ల కొంచెం ఫ్రీ ఫ్రీ అయిపోయిందంటే కొంచెం కష్టం మేడం. అలాగా కొంచెం ప్లేస్ ఇస్తూ కొద్ది కొద్దిగా ప్లేస్ ఇస్తూ పెంచుకుంటాం.
హ్మ్.
అలాగా అక్కడ నుంచి మనకి చిక్కి టెంకర్లు పెద్ద టెంకర్లు ఫీడింగ్ అలవాటు చేయాలి మేడం. డొక్కులు మారుస్తూ ఉండాలి.
చిన్న చిన్న డొక్కుల నుంచి
ఇప్పుడు వీటికేసిన ఫీడే చిన్న వాటికి కూడా
ఆ! చిన్న ఆ! మారుతుంది మేడం వీటికి. వీటికి కొంచెం క్వాలిటీ తగ్గిస్తారు మేడం. హై క్వాలిటీ ఇవ్వరు. హై ఫీడ్ ఇవ్వరు వీళ్ళకి.
వాటికి చిన్న వాటికి హై ఫీడ్ ఇస్తారా?
వీళ్ళకి చిన్న వాటికి చిన్న వాటికి కొంచెం ఫీడ్ తగ్గ క్వాలిటీ తగ్గిస్తారు మేడం. డోస్ తగ్గిస్తారు.
హ్మ్.
వీటికి స్టార్టర్ ఇస్తారు మేడం. స్టార్టర్ ఉండడం అంటే దా పిల్ల ఎంత తీసుకుంటుందో, దాన్ని తీసుకుంటే ఎంత బలంగా ఉంటదనేది అంత ఫీడింగ్ మాత్రం దానికి ఇస్తారు.
వాటికి ఏమేమి కలుపుతారు ఆ ఫుడ్‌లో?
Same madam.
హ్మ్.
సేమ్ కలుపుతారు. కొంచెం దాని ఫార్ములా అనేది కొంచెం తగ్గిస్తారు. దీనికి పెద్ద కోడికి ఇచ్చిన ఫార్ములా ఇవ్వరు మేడం. పెద్ద కోడికి ఏముంది ఫినిషర్ అనేది లాస్ట్ ఫినిషింగ్ ఇస్తారు మేడం.
హ్మ్.
అది టెంపరేచర్‌ని తట్టుకుంటది. ఫీడ్ కూడా తట్టుకుంటది. అదే ఫీడ్ చిన్న పిల్లకి ఇస్తే ఆహ్, అది తట్టు తట్టుకోలేదు మేడం అది.
తట్టుకోలేవు.
అది.
ఓకే. ఆ తర్వాత ఏం చేస్తారు?
ప్రతిరోజు అక్కడి నుంచి ప్లేస్ పెంచిన తర్వాత మేడం ఊక దున్నడం మొదలెడతారు. ప్రతిరోజు ఊక అనేది అటు ఇటు తిరిగేస్తుండాలి మేడం. దున్నడం వల్ల ఏంటంటే గ్యాస్ కూడా ఫామ్ అవ్వదు.
హ్మ్. హ్మ్.
ఆహ్, నెక్స్ట్ బానే ఉంటది. ప ప ఈ ఊక పొత్తు అనేది తిరిగేస్తుంది కొలది చాలా బానే ఉంటది.
హ్మ్.
పిల్లలు కూడా హెల్తీగా ఉంటాయి. డిసీజ్ రాకంటే ఫస్ట్ వీక్‌లో వ్యాక్సిన్ ఏసుకుంటాం. మీకు చె ముందు చెప్పాను. ఫస్ట్ వీక్‌లో వ్యాక్సిన్ ఏసుకుంటాం.
హ్మ్.
వ్యాక్సిన్ ఏసిన తర్వాత అలా ప్లేస్‌లు పెంచుకొని వెళ్తుంటున్నాయి.
హ్మ్.
ఆటోమేటిక్‌గా ఈ డ్రింకర్ కలెక్షన్ ఉంది కాబట్టి ట్యాంక్‌కి ఆరో రోజు కానించి ట్యాంక్ కలెక్షన్ ఇచ్చేస్తాం.
హుహు.
ఆటోమేటిక్‌గా అది ఎంత వాటర్ తీసుకోవాలో ఎంత తాగుతుంటే అంతే వాటర్ డ్రింకర్‌లోకి వచ్చేస్తూ ఉంటది.
హుహు.
వాటర్ గాని లేదు వాటర్ గాని మనం అందించలేకపోయాం అనుకోండి మేడం, వీటికి కిడ్నీలు ఫెయిల్ అయిపోతాయి. వీటికి కూడా కిడ్నీలు ఉంటాయి.
కిడ్నీసా?
కిడ్నీస్ కూడా వీటికి ఉంటాయి. వీటికి ఫెయిల్ అయిపోతాయి. ఫెయిల్ అయిపోవడం వల్ల మోర్టాలిటీ ఎక్కువ వచ్చే అవకాశం ఉంటది. ఫస్ట్ వీక్ అంతా మన టెంపరేచర్ మనం మెయింటైన్ చేయాలి మేడం. ఫస్ట్ వీక్ అంతా జాగ్రత్త చూసుకుంటే.
జ అంతా బా మెయిన్ ఆ పిల్లల్లాగే మెయింటైన్ చేయాలి.
ఆ! చిన్నపిల్లలు మనం ఎలా చూసుకుంటాం, చిన్నపిల్లలు పుట్టేటప్పుడు మనం చల్లగాలి ఎలా తగలకూడదు ఎలా చూసుకుంటామో వీటికి అంతే మేడం.
హ్మ్.
చల్లగాలి అనేది సాధారణంగా తగలకూడదు. పెద్ద కోడి అయిన తర్వాత మళ్ళీ ఏ టెంపరేచర్ అయినా కోడి తట్టుకుంటది.
హ్మ్.
అది.
ఓకే. ఎన్ని days? Forty five days.
Forty five days. Forty five days మనకి ఆ!
ప్రతిరోజు చెకప్స్ చేస్తుంటారా?
చెకప్ చేసుకోవాలి. కోడి హెల్తీగా ఉందా లేదా అనేది, ఫీడింగ్ తీసుకుంటుందా లేకపోతే వాటర్ తీసుకుంటుందా లేదా అనేది మనం ప్రతిరోజు మనం డైలీ వైస్ చెక్ చేసుకోవాలి.
హ్మ్. అన్నీ మీరే చెకప్ చేస్తారు.
మనం చెక్ చేసుకుంటాం. సూపర్వైజర్లు వస్తారు. వాళ్ళు చెక్ చేసుకుంటారు.
ఇవన్నీ మీరు ఎక్కడ నేర్చుకున్నారంటే?
ఆ! చెప్తుంటారు కదా, మనం ఒకరోజు చేస్తే మనకు అలవాటు అవుతది. రెండు వేల పదకొండులో స్టార్ట్ చేసి రెండు వేల ఇరవై ఐదులో ఉన్నాం.
హ్మ్.
మరి ఇన్ని సంవత్సరాల ఎక్స్‌పీరియన్స్.
అవునవును.
అంతకుముందు కూడా ఆ!
అంటే ఎవరైనా మీకు నేర్పించారా?
అంతకుముందు సో మనకి స్టార్టింగ్ కొంచెం కొత్తగా ఉంటది మేడం. ఒక బ్యాచ్ కొత్తగా ఉంటది.
హ్మ్.
సూపర్వైజర్లు వస్తారు. వాళ్ళు చెప్పిన సలహాల ప్రకారం మనం చేసుకొని వెళ్ళిపోతుంటే ప్రాబ్లమ్ ఉండదు మేడం.
హ్మ్.
ఫస్ట్ రోజు గజిబిజిగా ఉంటది. అక్కడి నుంచి నా నార్మల్.
హుహు. చూసారు కదా చంద్రశేఖరరావు గారి జర్నీ ఎలా స్టార్ట్ అయిందో. ఒక డిగ్రీ చేస్తూ ఇప్పుడు కోళ్ళ ఫామ్ ఇంతవరకు తెచ్చుకున్నారు. వాళ్ళ ఉపాధిని దీని మీదే నడుపుతున్నారు. సో మీరు కూడా ఎవరికైనా బిజినెస్ స్టార్ట్ చేయాలనిపిస్తే మీ మీరు సలహాలు చెప్తారు కదండి.
ఆ! తప్పనిసరిగా మేడం.
ఆ, వీళ్ళు ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇస్తారనమాట. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వీళ్ళ నెంబర్, మీ నెంబర్ చెప్పండి.
Eight two four seven eight five four six five six madam.
um. ఈ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి.